Mutton curry చేస్తున్నానండి. ఎముకలతో చేస్తున్నాను, చాలా బాగుంటుందండి. ఆ సూప్ అంతా దిగి గోంగూరలో మంచి టేస్ట్ వస్తుంది. అది ఎలా చేయాలో, ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను. మసాలా ప్రిపేర్ చేస్తున్నానండి. మసాలాకి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో చెప్తాను. కొబ్బరి, ధనియాలు, ఆనియన్స్, వెల్లుల్లి, గసాలు. గసాలు ఉంటే వేసుకోండి, లేకపోతే రెండు జీడిపప్పులు వేసుకోండి, లేకపోయినా బాదం పప్పులు రెండు వేసుకోవచ్చండి. కొంచెం అల్లము, కొబ్బరి, ఆనియన్స్, వెల్లుల్లి, అల్లం ముక్క, ధనియాలు, గస, కొంచెం వాటర్ అండి, ఒక అర గ్లాసు. బాగా మెత్తగా మెదిగిపోయిందండి పేస్ట్. కుక్కర్ తీసుకున్నాను. దీంట్లో ఒక హాఫ్ కేజీ mutton ఎముకలండి, బాగా కడిగి శుభ్రంగా పెట్టుకొని వేసాను. ఒక అర స్పూన్ సాల్ట్ అండి, ఒక అర స్పూన్ పసుపు అండి, ఒక ఆనియన్ అండి. బాగా కలిపి పెట్టాలండి. ఈ బోన్స్ బాగా ఉప్పు కారం పట్టి ఒక అర గ్లాస్ అండి వాటరు. మూత పెట్టేస్తున్నానండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఒక ఎనిమిది విజిల్స్ రావాలండి. ఎముకలు కాబట్టి మనకి ఎన్ని విజిల్స్ వస్తే అంత మెత్తగా బాగా సాఫ్ట్గా ఉడుకుతుంది. ఎయిట్ నైన్ విజిల్స్ అయినా పర్వాలేదు. నైన్ విజిల్స్ వచ్చాయండి, ఆపేస్తున్నాను. వెయిట్ అయిపోయిందండి, తీసేస్తున్నాను. బాగా సాఫ్ట్గా అయిపోయిందండి. స్టవ్ ఆన్ చేస్తున్నాను. ప్యాన్ పెట్టి రెండు కట్టల గోంగూరండి, బాగా ఒలిచి కడిగి పెట్టుకున్నాను. ఈ ప్యాన్లో వేస్తున్నాను. కొంచెం ఆనియన్ అండి, ఒక అర స్పూన్ కారం, ఒక అర స్పూన్ పసుపు. మూత పెట్టేస్తున్నానండి. gongura ఉడికిపోయిందండి, ఉడికిపోయింది, ఆపేస్తున్నాను. ఇది కొంచెం పప్పు గుత్తితో ఇలా అనుకోవాలండి, మెత్తగా అయిపోతుంది. మనకు అప్పుడు తీగలు తీగలుగా లేకుండా చాలా బాగుంటుంది. మెత్తగా వినిగిపోయిందండి gongura. ఇది ఒక బౌల్లో తీసుకొని తిరిగి మూత పెడతాను. స్టవ్ వెలిగిస్తున్నాను. ప్యాన్ పెట్టి అండి, కొంచెం ఆనియన్స్ ఆనియన్స్ వేగేయండి. కొంచెం కరివేపాకు, రెండు స్పూన్లు మసాలా. మసాలా బాగా వేగాలండి. మసాలా టూ స్పూన్స్ సరిపోతాయి. మసాలా వేగిందండి. ఈ బోన్స్ వేస్తున్నాను. బాగా కలిపి పెట్టాలి. gongura వేస్తున్నాను. ఈ బోన్స్లో ఉన్న జ్యూస్ అంతా వచ్చి కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. ఒక అర గ్లాస్ వాటర్. gongura ఈ mutton అంతా ఒక టెన్ మినిట్స్ ఉడకాలి. సర్వింగ్ బౌల్లో తీస్తున్నానండి.
gongura ఎముకల కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగా వచ్చింది. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి.
ఈ.